కమనీయం సీతారాముల కళ్యాణం. కళ్యాణ వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే గండ్ర సీతారాముల వారికి పట్టు వస్త్రాల సమర్పణ. జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలంలోని రూపిరెడ్డి గ్రామంలోని శ్రీ సీతారామాంజనేయుల రామాలయంలో ఆదివారం ఉదయం పదకొండు గంటలకు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో సీతారాముల కళ్యాణం శాస్త్రోక్తంగా కన్నుల పండగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొని పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పించి కళ్యాణం తిలకించారు. శ్రీరా రామాలయ ఉత్సవ కమిటీ సభ్యులు భక్తులకు మహా అన్నదానం చేశారు. కాగా మండలంలోని రావులపల్లి, గూడెంపల్లి, రంగయ్యపల్లి, బోరికొత్తపల్లి, మడతపల్లి గ్రామాల్లో ఆలయ ఆయా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు టీవీ రమణాకర్ రెడ్డి, పరుపాటి బుచ్చిరెడ్డి, ఇంద్రసేనారెడ్డి, డాక్టర్ కొత్తగట్టు శ్రీనివాస్, డాక్టర్ కాళీప్రసాద్, ఆలయ చైర్మన్ ముడతనల్పల్లి శంకర్, ప్రభాకర్ రెడ్డి, బండారి రవి, దేవేందర్, తోట రఘు, పన్నాటి శ్రీనివాస్, ఇతర ప్రముఖులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
చాలా గొప్ప మనసున్న వ్యక్తి రమణాకర్రావు గారు ఈ ఆలయ ఎదురుగా మాట్లాడొద్దు దయచేసి. ఇప్పుడు అక్షతారోహణం మీ చెన్నాపురం రూపిరెడ్డి పల్లి గ్రామస్తులందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే అక్షతారోహణము పల్లిలో ఈ గ్రామంలో వేంచి ఉన్న వేంచేసి ఉన్న
అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు.
ఆగమ్య పృథివ్యాః శుభ తిథౌ సంకేతోదకారణం పరివృతే మహేంద్రమలయ సత్యనక్తే అందరూ కూర్చోవాలండి. ఏమండి ఏమండి కూర్చోండి. కంకణాలు కడుతున్నాం, కంకణాలు స్వామి వారికి అమ్మవారికి మీకు మాత్రం చివరిలో ఇస్తాం. ఒక్కసారి శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః.
మహేశ్వరాభ్యాం నమః.
వాణీహిరణ్యగర్భాభ్యాం నమః.
శశిపురందరాభ్యాం నమః.
అరుంధతే వశిష్ఠాభ్యాం నమః. శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై సీతారాం జై జై సీతారాం. గట్టిగా చప్పట్లు కొట్టండి.
షెడ్ కూడా పూర్తి చేయిస్తానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆ రోడ్డు నుంచి కూడా ఇక్కడ వరకు సీసీ రోడ్డు కావాలన్నారు, ఆ సీసీ రోడ్డు కూడా ఇస్తాం. మీరు అనుకున్నటువంటి ఇంకా ముప్పై లక్షల రూపాయలు ఈ గుడి అభివృద్ధి కొరకు తప్పకుండా మరి ఇవ్వడం జరుగుతుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ ప్రాంత ఆరాధ్య దైవం అయినటువంటి కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామి కూడా మన ముఖ్యమంత్రితో చెప్పి పద్నాలుగు కోట్ల రూపాయలు తెచ్చాను. ఆ పద్నాలుగు కోట్ల రూపాయలతో అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తాం. మరో యాదగిరి గుట్టను మళ్ళా వచ్చే పౌర్ణమి వరకు అన్ని రకాలుగా భాగీరథపేట నుంచి కొడవటంచకు డబుల్ రోడ్ కానీ, ఒక అదే విధంగా దమ్మన్నపేట నుంచి మరి కొడవటంచ వరకు కూడా దీన్ని కూడా డబుల్ రోడ్ చేస్తాం. ఇక్కడ దమ్మన్నపేట కాడ ఆర్చి కడతాం, భాగీరథపేట కాడ కూడా ఆర్చి కడతాం. అదేవిధంగా బుగ్గులోని జాతరకు కూడా నూట యాభై లక్షలు తెచ్చాం. మీ అందరి దీవెనలతో, మీ ఆశీర్వాదంతో నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు. మీ సేవకుడిగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని దేవాలయాలు కానీ, రోడ్లు కానీ వసతి చేసే, అభివృద్ధి చేసే శక్తిని నాకు ఇచ్చారు. నేను ఆ స్వామి వారిని మీ ద్వారా కోరుకుంటున్నాను. రాముల వారు, అదేవిధంగా కొడవటంచ నరసింహస్వామి ఈ ప్రాంత ఆరాధ్య దైవం శక్తి ఎంత ఇస్తే ఆ శక్తిని ఈ ప్రాంత నియోజకవర్గ అభివృద్ధి కొరకు నా శక్తిని ధారపోస్తానని మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నటువంటి మా సోదరి సోదరి మనందరికీ కూడా మరోసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.